తీవ్రవాదుల దాడులను ఖండించిన మాల జేఏసీ నాయకులు కొవ్వొత్తులతో ఘన నివాళి. జమ్మూ కాశ్మీర్లో 26 మంది పర్యాటకులపై ఉగ్రవాదుల పాశవిక దాడిని తీవ్రంగా ఖండిస్తూ మాల జేఏసీ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహాo వద్ద అమరులైన వారికి కొవ్వొత్తులతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వాగు మాట్లాడుతూ కాశ్మీర్లోని పహల్గాంలో తీవ్రవాదులు మతం పేరుతో పర్యాటకులపై జరిపిన పాశవిక దాడి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని కలిషివేసిందని, ఈ ఉగ్రవాదుల దాటిన ఖండిస్తూ ప్రపంచ వ్యాప్తంగా భారత్ కు సంఘీభావం తెలిపినప్పటికీ, ఉగ్రవాద నిర్మూలన కోసం దేశవ్యాప్తంగా రాజకీయాలకతీతంగా ఐకమత్యంగా పోరాడవలసిన సమయం ఆసన్నమైనదని అన్నారు.
ఇటీవల భారతదేశంలో కాశ్మీర్లో జరిగిన ఏదైతే పాకిస్తాన్ తీవ్రవాదులు భారతదేశంపై వచ్చి మరి టూరిజానికి పోయిన వారిపైన దాడి చేయడం చాలా బాధాకరం. ఈ యొక్క సంఘటన జరిగింది భారతదేశంలో ఎవరి మీద కాదు, భారతదేశం ఉన్న ప్రతి పౌరు మీద జరిగిన సంఘటన. ఈ యొక్క సంఘటనను మరి దేశంలో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం ఖండించవలసిన అవసరం ఉంది. మరియు ఖండించడంతో పాటు ఈ దేశంలో ఇంకొకసారి పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చినట్టయితే కేంద్ర ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకొని వారిని కఠినంగా శిక్షించాలని తెలంగాణ మాలమహానాడు జేఏసీ ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్ కోర్టు అంబేద్కర్ దగ్గర మరి కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన తెలియజేస్తూ మాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరుగుతుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ కులమైనా, ఏ మతమైనా భారతదేశంలో భారత పౌరులను కాపాడుకోనికి మనందరం ఐక్యతగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది, ఐక్యతగా ఉండవలసిన అవసరం ఉంది. కాబట్టి భారతదేశం పైన ఎవడు దాడి చేసినా, ఏం చేసినా రాజకీయ పార్టీలు ఐక్యతగా పోరాటం చేసి మరి దుర్మార్గులను, దుష్టకులను ఉరితీసే కాదు, వాళ్ళని కాల్చి చంపాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
తీవ్రవాదులు, గుండాలు అతి దారుణంగా భారతీయులను మానవత్వం చూడకుండా తీవ్రంగా బట్టలు ఇప్పేసి వాళ్ళను నానా హింసలు పెట్టి ఒక్కొక్కళ్ళను పిట్టలు కాల్చినట్టు కాల్చిన ఆ పాకిస్తాన్ గుండలను కఠినంగా ఈ ప్రధానమంత్రి మోడీ గారు ఖచ్చితంగా వాళ్లకు ఉరిశిక్ష విధించి ఉరి తీయవలసిందిగా ఆవత్ భారతదేశం వారిని క్షమించదని చెబుతూ, కొత్తగా పెళ్ళైన జంట 15 రోజుల కింద పెళ్ళైన జంట భర్తను చంపితే భార్య పక్కపంటి కూర్చుండి నన్ను చూద్దాం చంపు, నేను ఉండి ఎందుకని ఎంత మొత్తుకున్నదో ఆ భారతదేశం ప్రజలు ఒక్కొక్కరు కంటి నీరు పెట్టిరని చెబుతూ, నా పేరు కాడే శంకర్, గ్రామం వెలిచారు.
భారత్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించడానికి మేము ఎంతో కృషి చేస్తున్నాం. భారతదేశంలోనే పాకిస్తాన్ ఎలా చేస్తుందంటే భారతదేశంను ఒక తీవ్రవాదులాగా తయారు చేస్తుండ్రు, తయారు చేసుకుంటుండ్రు వాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే ఇంత సంఘటన జరిగిన భారతదేశంలో నరేంద్ర మోడీ కళ్ళు మూసుకొని ఉంటాడా? నరేంద్ర మోడీ అనుచరులు, నరేంద్ర మోడీ అనుచరులు కాకుండా మంత్రివర్గము, కేంద్ర వర్గము ఏం చేస్తుంది? నిద్రపోస్తుందా? మొత్తం నిద్రపోస్తుందా? భారతదేశం వాళ్ళు టూరిజం పోతే వాళ్ళను ఎంత ఒక పక్కకు గోడ సాటుకు పోయి దాక్కున్నా కూడా గుంజి చంపేసిన పరిస్థితి వచ్చింది ఈ రోజు భారతదేశంలో. అంటే భారతదేశానికి ఒక ప్రాధాన్యతమైన పాత్ర ఉంది. ఈ భారతదేశంలో ఏం జరుగుతుందో అసలు భారతదేశంలో ఉన్న ఈ తెలుగు ప్రజలకు అర్థం కావడం లేదు. నరేంద్ర మోడీ చక్కగా నువ్వు మా భారతదేశ ప్రజలను కాపాడకపోతే వాళ్ళకు అన్యాయం జరిగింది, న్యాయం జరగకపోతే బిడ్డ నీకు రాబోయే కాలంలో మా భారతదేశంలో ఉన్న ప్రజలు నీకు ఎట్లా బుద్ధి చెప్తారో, నీ రాజకీయ పాత్రను ఎట్లా మేము పోషించగలుగుతామో భారతదేశం లెవెల్లో మా మాల జాతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రక్తము వారసులం మేము. మా కులము మొత్తము బయటకొచ్చి భారతదేశంలో ఆ సంపన్న వర్గాలను మొత్తము కాపాడుకోవచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ రోజు తన వారసులమైన మేము భారతదేశాన్ని ఎట్లా కాపాడుకుంటామో మేము సవాల్ విసురుతాం. ఖబర్దార్ నరేంద్ర మోడీ, చనిపోయిన వాళ్లకు మీరు ఎలాగైనా సహాయం చేయాలి. వాళ్ళ కుటుంబం దగ్గరికి కేంద్ర మంత్రి దిగచ్చి వాళ్లకు సహాయ సహకారాలు అందించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. కరీంనగర్ నుంచి నా పేరు గంటల రేణుక. జై తెలంగాణ మాల మహానాడు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్.